మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు తుళ్లూరి శివయ్య పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక విజయ రెసిడెన్సీ నందు జరిగిన సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో మాట్లాడుతూ మాలలు సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యలు రాజకీయ నిరాదరణకి గురయ్యాయని గుర్తు చేస్తూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని గుర్తు చేశారు. మాలజాతి మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని వ్యక్తపరిచారు. రాబోయే అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలలో మాలలు ఎక్కువ ప్రాధాన్యత కల్పించాలని కోరుతూ జనరల్ సీట్లలో కూడా దళితుల ప్రాధాన్యత మరియు మాలలకి అత్యధిక సీట్లు ఇచ్చిన వారికి మా మద్దతు ఉంటుందని తెలిపారు.
వేసుకొని మా వాళ్ళకి ఎక్కడ కూడా చేయించాలకూడదు. పలాని ప్రోగ్రాం చేశారంటే ఇదిగో ఈ రోజు ఎవరు చేయకుండా, ఎవరు అగ్రవర్ణాలను కూడా ఎవరు చేయించకుండానే మన ప్రోగ్రాం చేయాలనే ఉద్దేశంతో నేను నడుము బిగించాను. తర్వాత చాలా మంది చెప్పారు, అన్నా నువ్వు బిజినెస్ లో ఉన్నావు, బిజినెస్ లో ఉన్నావు, మళ్ళీ కుల సంఘాలు ఏంటి ఏంటి హ్యాపీగా మంచి సెటిల్ అయ్యావు, మంచి వ్యాపారం ఉంది, ఇంకా ఏదైనా ఉండాలి కంటే బ్రదర్ ఏంటి ఎన్ని కష్టాలు వచ్చినా బిజినెస్ అయినా సరే నాకు వెనక అంబేద్కర్ గారు ఉన్నారు, అంబేద్కర్ గారు ఉన్నారు కాబట్టి ఎవరు వచ్చినా రాకపోయినా నేను అంబేద్కర్ సక్సెస్.